వెల్త్ ఫ్రమ్ వేస్ట్ అన్న నినాదాన్ని సార్థకం చేశారు Jagtial జిల్లా కేంద్రంలోని పురాతన పాఠశాల విద్యార్థులు. పనికిరాని కాగితాలతో గ్రీటింగ్ కార్డులు తయారు చేసి విద్యార్థులు తమలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీశారని Jagtial పురాతన పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామానుజన్ తెలిపారు. ఓల్డ్ హై స్కూల్ కు చెందిన విద్యార్థులు క్రాఫ్ట్ టీచర్ మునీంద్ర పర్యవేక్షణలో వేస్ట్ మెటీరియల్ తో రెండు వేల ఇరవై ఒకటి నూతన సంవత్సర గ్రీటింగ్ కార్డులు తయారు చేయగా అందులో ముగ్గురికి ఉత్తమ బహుమతులు అందజేశామని ఆయన పేర్కొన్నారు. మొదటి బహుమతి టి విపుల్, రెండవ బహుమతి సాయి కృష్ణ గౌడ్, మూడవ బహుమతి వైష్ణవికి అందజేశామని హెచ్ఎం తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘ నాయకులు ఆనందరావు, దేవయ్య, రజిత, విద్యాదేవి, అనిత, వేణుగోపాల్, కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
దాని నుంచి ఫోటో తీస్తారా మళ్ళీ వీడియో నుంచి?
ఓకే ఓకే. విద్య మేడం బండి మీద ఉంటుంది. వీళ్ళు వీళ్ళు షాప్కి వెళ్ళారు. మీరు మీరు
ప్రత్యేకం.
పైన
ఇరవై సంవత్సరానికి గుడ్ బై చెప్తూ రెండు వేల ఇరవై ఒకటికి స్వాగతం తెలుపుతూ మా government high school old Jagtial విద్యార్థులు వారి మునీంద్ర మేడం గారి పర్యవేక్షణలో గ్రీటింగ్ కార్డులు కొత్త సంవత్సరం అదేవిధంగా క్రిస్మస్ సందర్భంగా ప్రతి సంవత్సరం తయారు చేస్తున్నారు. ఈరోజు కూడా ఇలాంటి లో కాస్ట్ నో కాస్ట్తో తయారు చేసి విద్యార్థులు కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ గ్రీటింగ్ కార్డ్స్ తయారు చేయడం జరిగింది.
Government high school old high school Jagtial విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ మా ఆర్ట్ టీచరు ఆధ్వర్యంలో లో కాస్ట్ నో కాస్ట్ వస్తువులు కానివ్వండి, తర్వాత రకరకాల వస్తువులు కాగితాలతో, మన ఇంట్లో వాడేసినటువంటి అట్టలతో ఇట్లా మంచి వస్తువులు తయారు చేసేవాళ్ళు ఆర్ట్ సంబంధించినటువంటి. మరి ఈ లాక్డౌన్ సమయం, పాండమిక్ సమయంలో ఆ స్థాయిలో కాకుండా కానీ కోవిడ్ నిబంధనలు పాటిస్తూ విద్యార్థులందరూ కూడా వాళ్ళ ఇళ్లలో గ్రీటింగ్స్ సంబంధించింది కానివ్వండి, కొన్ని రకాల న్యూ ఇయర్ ఇట్లా గ్రీటింగ్స్ కూడా చేసుకురావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా విద్యార్థులందరికీ అభినందనలు.
మరియు రాబోయే ఆంగ్ల నూతన సంవత్సరానికి కూడా స్వాగతం. మరి ఈ కార్యక్రమానికి ఏర్పడేసిన.
లో కాస్ట్ నో కాస్ట్ అనే విధంగా మరి అనేక రకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి గ్రీటింగ్స్ తయారు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా పిల్లలు వాళ్లకు ఆలోచనలకు తగ్గట్టుగా మా దగ్గర ఉన్నటువంటి మునీంద్ర మేడం క్రాఫ్ట్ టీచర్ గారు వారికి ఇచ్చినటువంటి సలహాలు సూచనల మేరకు తయారు చేయడం జరిగింది.
పొద్దున పోయి తీసుకొచ్చిన, మళ్ళీ ఒక్కడింటికి అట ఒకటింటికి ఫోన్ చేస్తున్నారు. ఓకే సరే అన్న. ఓకేనా? పెడతా పెడతా ఎక్కువ పెడతా.
పోయిన ఇప్పుడు ఈ గడిచిపోతున్నటువంటి సంవత్సరము విషాదంగా ఇప్పుడు ముగిసింది. ఎందుకంటే మరి పాండమిక్ పీరియడ్లో పిల్లలు కూడా పాఠశాలకు దూరం అయ్యారు కాబట్టి చదువు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా విద్యార్థులందరూ కూడా ఎంతో శ్రమకు ఓర్చి ఇటువంటి ఈ గ్రీటింగ్స్ తయారు చేయడం నిజంగా చాలా సంతోషకరం. మరియు ఈ తయారు చేసినటువంటి ఈ గ్రీటింగ్స్కు మాకు ముఖ్య అతిథి అయినటువంటి కృష్ణారావు గారు పిల్లలకు బహుమతులు అందజేసినందుకు వారికి కూడా ప్రభుత్వ పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.